Welcome to our channel. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ దగ్గర వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ ద్వారా పూర్తి ఉచితంగా telangana యొక్క చరిత్ర, telangana యొక్క కల్చరు మరియు సాయుధ పోరాటం ఈ అంశాలని మీకు పూర్తి ఉచితంగా కూలంకషంగా group వన్ స్థాయిలో మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇక మనము శాతవాహనుల గురించి మాట్లాడుకుంటున్నాం. లాస్ట్ క్లాస్ కంటిన్యూ చేద్దామండి. శాతవాహనుల పీరియడ్లో ఆనాటి కాలంలో సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి సమాజంలో ఏ విధంగా ఉందని చూస్తే, శాతవాహనుల కాలంలో ఆనాటి సమాజంలో ముఖ్యంగా స్త్రీల పరిస్థితిని మనం తీసుకొని చూసినట్లయితే ఎలా ఉన్నది అని స్త్రీల పరిస్థితిని మనం తీసుకొని చూసినట్లయితే ఆనాటి సమాజంలో స్త్రీలు ఆనాటి సమాజంలోని స్త్రీలు మంచి విలువ కలిగి, అంటే సమాజంలోని స్వేచ్ఛ అలాగే మంచి విలువని కలిగి ఉన్నారు ఆనాటి సమాజంలో ఉన్నటువంటి స్త్రీలు. అలాగే ఈనాడు ఇంకొక విషయం, ఉమ్మడి కుటుంబ వ్యవస్థని కలిగి ఉంది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థని కలిగి ఉంది ఆనాటి సమాజం. ఏ వ్యవస్థని కలిగి ఉంది? ఉమ్మడి కుటుంబ వ్యవస్థని కలిగి ఉంది. స్త్రీలకు స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉన్నాయి, ఉమ్మడి కుటుంబ వ్యవస్థని కలిగి ఉంది. ఇంకొకటి, ఆనాటి సమాజంలో స్త్రీకి పురుషునితో పాటు సమానమైనటువంటి ఆస్తి హక్కుని కూడా కలిగి ఉన్నారు. ఆస్తి హక్కును కూడా కలిగి ఉంది. ఆనాడు సమాజంలో స్త్రీ ఆస్తి హక్కును కలిగి ఉంది, స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉన్నాయి, సమాజంలో మంచి విలువ ఉన్నది. వీళ్ళు స్త్రీలు పురుషునితో సమానంగా పురుషునితో సమానంగా యజ్ఞయాగాలలో కూడా పాల్గొనేవారు. యజ్ఞయాగాలలో కూడా పాల్గొనేవారు ఆనాటి స్త్రీలు. మనం ఒక మళ్ళొకసారి వరుసగా చెప్పుకుందామండి ఈ సమాజం గురించి, ఎందుకంటే మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆనాడు స్త్రీ పరిస్థితిని, సమాజ పరిస్థితిని చూసుకుని చూసినట్లయితే సమాజంలో స్త్రీల యొక్క స్థానం ఏ విధంగా ఉందంటే పురుషులతో పాటు సమానమైనటువంటి ఆస్తి హక్కుని కలిగి ఉన్నారు. అలాగనే స్త్రీకి మంచి సమాజంలో విలువ ఉండేది. అలాగనే స్త్రీకి స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉన్నాయి, మంచి స్వేచ్ఛా స్వాతంత్రాలు కూడా కలిగి ఉన్నది. తర్వాత స్త్రీ పురుషునితో సమానంగా యజ్ఞయాగాలలో పాల్గొనేది, యజ్ఞయాగాలలో పాల్గొనేది. స్త్రీ పురుషునితో సమానంగా యజ్ఞయాగాలలో పాల్గొనేది. ఇక అలాగే స్త్రీ కూడా తనకు నచ్చినటువంటి, అంటే మత స్వేచ్ఛ ఉంది, తనకు నచ్చినటువంటి మతాన్ని స్వీకరించి ఆచరించి పాటించేటటువంటి స్వేచ్ఛ ఆ కాలంలో ఉంది. అలాగే స్త్రీలు కూడా ఆనాడు మతానికి సంబంధించిన వారికి, చేసేటటువంటి దాన ధర్మాలు కూడా చేసేవాళ్ళు. అంటే దాన ధర్మాలు చేసే అధికారం కూడా ఉంది ఎవరికంటే స్త్రీకి. ఇక ఆనాటి సమాజంలో ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థ ఏ విధంగా ఉండేదంటే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది. సమాజంలో ఆనాడు ఏముండేది? ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది. ఆనాడు సమాజంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది. ఈ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండడం ద్వారా చాలా ఒకరిపై ఒకరి పట్ల ఒకరికి గౌరవం ఉండేది, గౌరవం ఉండేది. దీంతో పాటు సమాజంలో ఏవైనా దాన ధర్మాలు చేసినప్పుడు ఉమ్మడిగా చేసేవాళ్ళు. అంటే ఉమ్మడిగా దాన ధర్మాలు చేసేటటువంటి సాంప్రదాయం కూడా ఉంది. ఉమ్మడిగా దాన ధర్మాలు చేసే సాంప్రదాయం కూడా ఆనాటి సమాజంలో ఉంది. దీంతో పాటు ఆనాడు సమాజంలో వివాహానికి వివాహానికి మంచి గౌరవము అంటే విలువ ఉండేది. వివాహానికి, వివాహం అంటే ఒక ఒక పెళ్లికి చాలా గౌరవం, అంటే దానికి పవిత్రంగా చూసేవాళ్ళు వివాహముని. అలాగనే ఇక్కడ బహుభార్యత్వం కూడా ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. బహుభార్యత్వం కూడా ఉంది. ఈ దీంతో పాటు ఇంకా సమాజంలో మైనస్ కూడా ఉంది. ఏంటంటే వితంతు వివాహాలు లేవు, వితంతు పునర్వివాహాలు లేవు. అంటే సమాజంలో స్త్రీకి ఒకవైపు మంచి ఉందని చెప్పుకుంటూనే వితంతు పునర్వివాహాలు లేవు, బహుభార్యత్వం అమల్లో ఉంది, అలాగే వివాహానికి మంచి హోదా ఉంది. ఓకే, ఇంతవరకు ఓకే. బహుభార్యత్వము, వితంతు పునర్వివాహాలు లేకపోవడం ఇవి. దీంతో పాటు ఇంకొక ఆచారం ఉంది ఏంటంటే వేశ్యా వ్యవస్థ కూడా సమాజంలో మంచి గౌరవం ఉంది ఆనాటి కాలంలో. అంటే మైనస్లు ఉన్నాయి, ప్లస్లు కూడా ఉన్నాయి. అంటే స్త్రీకి ఆనాటి సమాజంలో చూడండి, ఆ రోజు సమాజం తీసుకున్నట్లయితే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉన్నది. ఓవరాల్గా స్త్రీకి ఇంత ఉందని మనం చెప్పుకుంటున్నా ఆనాడు సమాజంలో ఉన్నటువంటిది ఏంది? పితృస్వామిక వ్యవస్థ. ఏ వ్యవస్థ అమల్లో ఉందండి? పితృస్వామిక. మనం లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నాం, పితృస్వామిక వ్యవస్థ అమల్లో ఉంది ఆనాడు. అయినప్పటికీ పితృస్వామిక వ్యవస్థ అమల్లో ఉన్నప్పటికీ స్త్రీకి మంచి గౌరవాన్ని కల్పించారు, విలువ ఇచ్చారు, ఆస్తి హక్కును కూడా కల్పించారు, స్త్రీ దాన ధర్మాలు చేసుకునే స్వేచ్ఛను కల్పించారు. అలాగే పురుషునితో సమానంగా యజ్ఞ యాగాలలో స్త్రీ కూడా పాల్గొనే అవకాశము ఉండేది. అలాగే స్త్రీ దీంతో పాటు ఆనాడు సమాజం ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉన్నది కాబట్టి అందరి కూడా ఒకరికొకరు గౌరవించుకునే వాళ్ళు, అంటే చిన్న పెద్ద తేడాలు కనిపించాయి. అలాగే దాన ధర్మాలు కూడా ఉమ్మడి దాన ధర్మాలు కూడా ఉమ్మడిగా కూడా దాన ధర్మాలు చేసే సాంప్రదాయం ఉండేది. దీంతో పాటు సమాజంలో వివాహానికి మంచి గౌరవం ఉండేది. దీంతో పాటు ఆనాడు బహుభార్యత్వం కూడా అమల్లో ఉంది. వితంతు పునర్వివాహాలు జరిగేవి కావు. దీంతో పాటు వేశ్య వృత్తికి కూడా ఆనాటి సమాజము గౌరవించేది. శాతవాహనుల కాలంలో ప్రధానమైన వాణిజ్య పంట ఏంటంటే కొబ్బరి. అలాగే శాతవాహనుల కాలంలో ప్రయాణ సాధనం, అప్పుడున్నటువంటి కాలంలో ప్రయాణ సాధనం ఏంటంటే ఎడ్ల బండి. ప్రధానమైనటువంటి వాణిజ్య పంట, వాణిజ్య పంట అంటే కొబ్బరి. ప్రయాణ సాధనం ఇప్పుడున్నటువంటి ఈ బస్సులు కానీ కార్లు కానీ ఇవన్నీ లేవు కాబట్టి అప్పుడు ప్రయాణ సాధనం ఏంటంటే ఎడ్ల బండి. ఈ వాణిజ్య పంట అయినటువంటి కొబ్బరి మన దేశ పంట కాదు, మన దగ్గరది కాదు. మనకు మలయా అనే దేశం నుంచి, మలయా దేశం నుంచి మన దేశంలోకి రావడం అనేది జరిగింది ఈ కొబ్బరి పంట. ఒకటో శతాబ్దంలో మలయా దేశం నుంచి మన దేశంలోకి, మన శాతవాహన సామ్రాజ్యంలోకి వచ్చింది కొబ్బరి పంట. ఓకే, ఇది ప్రధానమైన వాణిజ్య పంటగా మనం చెప్తాం. అలాగనే ఆనాటి కాలంలో ప్రయాణ సాధనం ఏంది? ఎడ్ల బండి. అలాగే అప్పుడు పండించేటటువంటి పంటలు పండే పంటలు పండేటటువంటి భూములని, క్షేత్రాలని సీతాక్షేత్రాలు అనేవాళ్ళు. పంటలు పండే భూములు ఉంటాయి కదా, శాతవాహన స్వామి పంటలు పండే భూములని సీతాక్షేత్రాలు అనేవాళ్ళు. వాటిని పర్యవేక్షించడానికి ఒక అధికారి ఉండేవాడు, ఆయనని సీతాధ్యక్ష అనేవాడు. ఆ కేంద్ర పంటలు పండే వాటిని ఏమో సీతాక్షేత్రాలని, వాటిని పర్యవేక్షించే అధికారినేమో సీతాధ్యక్ష అని అనేవారు. అలాగే ఆనాటి కాలంలో అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా ప్రధాన వృత్తి ఏమున్నది? వ్యవసాయం. అన్ని రకాల సామ్రాజ్యంలో భారతదేశాన్ని పరిపాలించిన ఏ సామ్రాజ్యాన్ని తీసుకున్నా వారి యొక్క ప్రధాన వృత్తి ఏందన్నప్పుడు వ్యవసాయమే ఉంది మ్యాక్సిమం. అలాగనే ఆ సామ్రాజ్యానికి, ఆ రాజ్యానికి వస్తున్నటువంటి ప్రధాన ఆదాయం అంటే కూడా భూమి శిస్తే. ఈ శాతవాహనులు తీసుకున్నా, మౌర్యులు తీసుకున్నా, తదుపరి ఇక్ష్వాకులైనా, విష్ణుకుండీలైనా, గుప్తులను తీసుకున్నా, చోళులను తీసుకున్నా, పాండ్యులను తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా కూడా ప్రధాన వృత్తి అన్నప్పుడు వ్యవసాయము, ప్రధాన ఆదాయం అంటే భూమి శిస్తు. ఇవి కామన్గా ఉంటాయి. ప్రధాన వృత్తి ఏంది? వ్యవసాయం. ప్రధాన ఆదాయం ఏంది? భూమి శిస్తు. శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి భూమి శిస్తు ఎంత అంటే ఒకటి బై ఆరో వంతు. ఎంత? ఒకటి బై ఆరో వంతు ఆనాటి కాలంలో ఉన్నటువంటి భూమి శిస్తు. అలాగే శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి భూమిని రెండు భాగాలుగా విభజించారు. ఒకటి రాజ కంకేట, మరొకటి క్షేత్రాలు. ఇక్కడ చెప్పుకున్నాం, పంటలు పండే భూమిని సీతాక్షేత్రాలు అంటున్నాం, దాని పర్యవేక్షణ అధికారిని సీతాధ్యక్ష అని అంటున్నాం అన్నాం. ఈ రెండు రకాలుగా విడగొట్టినప్పుడు ఈ రాజ కంకేట అనేటటువంటి భూమి, రాజ కంకేట అనే భూమి ఏంటంటే ఇది రాజుకు సొంత అవసరాల కోసం రాజు యొక్క పర్సనల్ భూమి అన్నట్టు.
ఆయన వ్యక్తిగతమైనటువంటిది రాజుకు వ్యక్తిగతంగా ఆయన సొంత అవసరాల కోసం ఒక రకంగా ఆయనకు మాత్రమే చెందిన భూమిని రాజకంకేట అనాలి. దీన్ని రాజకంకేట. ఒకసారి మళ్ళీ ఒకసారి వినండి. రాజకంకేట అంటే ఏంది? రాజుకు మాత్రమే చెందినటువంటి భూమి. తర్వాత ఇదేంది? క్షేత్రాలు అన్నాం. ఈ క్షేత్రాలని మళ్ళీ రెండు రకాలుగా చేశాం. ఈ క్షేత్రాలు మళ్ళీ రెండు రకాలు ఏంటంటే అగ్రహారాలు అని. ఈ అగ్రహారాలు అంటే ఏంటంటే, ఈ అగ్రహారాలు అంటే ఆనాటి కాలంలో మనం చెప్పుకున్నాం, రాజులు దాన ధర్మాలు చేయడం ప్రారంభించారు, బ్రాహ్మణులకి ఉన్నత స్థానం కల్పించారు, బ్రాహ్మణుల్ని మంచి సమాజంలో మంచి గౌరవ ప్రతిష్టలు దక్కేలా చేశారని చెప్పుకున్నాం మనం. ఈ బ్రాహ్మణులకి దానంగా ఇవ్వబడినవి, బ్రాహ్మణులకు దానంగా ఇవ్వబడి బ్రాహ్మణులకు చెందినటువంటి భూములని అగ్రహారాలు అంటారు. రాజ కంకేట అంటే రాజుకు మాత్రమే చెందిన భూమి, అంటే రాజు సొంతమైన భూమి. అగ్రహారాలంటే బ్రాహ్మణులకు ఇవ్వబడినటువంటి భూమి. ఈ రెండు పోగా మిగిలి ఉన్నటువంటి ఈ వ్యక్తిగత భూములు అంటే ఇది సామాన్యమైనటువంటి అందరి ప్రజానికానికి ఉన్నటువంటి భూములు. దీనిపై శిస్తు ఎంత? ఒకటి బై ఆరో వంతు శిస్తు ఉండేది. మళ్ళొకసారి అండి, శాతవాహన సామ్రాజ్యంలో భూములని, పంటలు పండేటటువంటి భూములని సీతాక్షేత్రాలు అనేవాళ్ళు. వాటిపై పర్యవేక్షణ అధికారిని సీతాధ్యక్ష అంటారు. జనరల్గా ఈ సమాజంలో ఉన్నటువంటి భూములని రెండు రకాలుగా విభజిస్తాము. ఒకటి రాజకంకేట, మరొకటి క్షేత్రాలు. ఈ రాజకంకేట అనేటటువంటి భూమి రాజు పర్సనల్ భూమి, రాజు యొక్క అవసరాలు తీర్చుటకు రాజుకు మాత్రమే చెందినటువంటి భూమిని రాజకంకేట అంటారు. ఈ క్షేత్రాలల్లా మళ్ళీ రెండు రకాలు. ఒకటి అగ్రహారాలు అనగా బ్రాహ్మణులకు ఇవ్వబడినవి, బ్రాహ్మణులకు చెందినటువంటి భూములు. మిగిలినటువంటి భూములు సామాన్య జనానికం, అందరి ప్రజలకు ఉన్నటువంటి భూమి. వీటిపై ఒకటి బై ఆరో వంతు పన్ను వసూలు చేసేది ఆనాడు శాతవాహన సామ్రాజ్యంలో. ఇది.